మరో వారం రోజుల్లో జరగబోతున్నటువంటి కౌంటింగ్ మీద కొన్ని కోట్ల మంది జనం అయితే ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద చాలా ఆసక్తిగా కాదు, పట్టరాని టెన్షన్తో ఎదురు చూస్తూ ఉన్నారు. మామూలుగా ఉదయం 10, 10:30 వరకు పోలింగ్ సరళి తెలిసే అవకాశం ఉండేది. బట్ ఈసారి ఎన్నికల్లో కనీసం ఆ ఫలితాల సరళి, పోలింగ్ సరళి అని కాదు, ఫలితాల సరళి, ఎవరికి అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది అని ఆ సరళి తెలియాలి అన్న ఈసారి చాలా టైం పట్టేలా ఉంది. కారణం, పోయినసారితో పోలిస్తే 2% పోలింగ్ శాతం పెరగడం ఒకటే కాకుండా ఈసారి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు డబుల్ అయ్యాయి దాదాపు. ఎలక్షన్ కమిషన్ చెప్పిన దాని ప్రకారం 5.39 lakhs postal బ్యాలెట్లు పోలయ్యాయి. ఇవి లెక్క పెట్టాలి అంటే చాలా టైం అవుతుంది. అండ్ జిల్లాల వారీగా కూడా ఏ జిల్లాలో ఎన్ని టేబుల్స్ అనేది కూడా ఈసీ అనేది నిర్ణయం తీసేసుకుంది. ఎక్కువ శ్రీకాకుళం జిల్లాలో 50 టేబుల్స్ వేస్తే పోస్టల్ బ్యాలెట్ లెక్క పెట్టడం కోసం, ఒంగోలులో ఏమో 41 టేబుల్స్ వరకు వేశారు. అండ్ మిగిలిన జిల్లాల్లో యావరేజ్గా 16 నుంచి 21 టేబుల్స్ వరకు యావరేజ్ అయితే ఉంది లెక్క. అండ్ ఒక టేబుల్ మీద హైయెస్ట్గా 1780 ఓట్లు అయితే లెక్క పెట్టాలి. యావరేజ్గా ప్రతి టేబుల్ మీద 1650 ఓట్లు అయితే లెక్క పెడతారు. సో పోస్టల్ బ్యాలెట్లు లెక్క పెట్టేకి చాలా టైం అవుతుంది ఈసారి. ఆ తర్వాత రెగ్యులర్ ఓట్ల లెక్కింపు అనేది ఉంటుంది. సో ఈసారి ఒక అంటే ఎవరు అధికారంలోకి వస్తారు అని ఆ కరెక్ట్ సరళి తెలియాలి అన్న అట్లీస్ట్ 11:30 వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్లు అన్నది బేస్డ్ ఆన్ that నిర్ణయం జరగదు. ఎందుకంటే ఓవరాల్ జరిగిన పర్సంటేజ్లో 1% కూడా కాదు పోస్టల్ బ్యాలెట్, అది తెలిసే అవకాశమే లేదు. సో దాదాపు 10, 10:15, 10:20 వరకు కూడా పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపే ఉండొచ్చు. ఆ తర్వాత ఒరిజినల్ ఓట్లు. సో అట్లీస్ట్ 11:30 అయినా కనీసం టైం పడుతుంది. అండ్ ఒక వే తెలియాలి అంటే కనీసం 12 దాటాల్సి ఉంటుందేమో. సో రోజులు లెక్క పెట్టడం అండ్ కౌంటింగ్ డే వచ్చింది అంటే నిమిషాలు లెక్క పెట్టడం తప్పదు. మొత్తం మీద మీరు కనీసం 12 వరకు అన్న వెయిట్ చేస్తే ఆ సరళి తెలిసే అవకాశం అయితే ఉంటుంది.